హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తునిలో ఇలాంటి అందమైన గ్రూప్ హౌస్లు మరియు అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ బిల్డింగ్స్ ఉన్న ఏరియాలో ప్రశాంతమైన వాతావరణంలో అన్ని రకాల లగ్జరీ సౌకర్యాలతో కలిగిన ఈ లేఅవుట్లోని ఒక గ్రూప్ హౌస్ అయితే అమ్మకానికి వచ్చింది. 40 అడుగుల రోడ్లు, డ్రైనేజ్ సదుపాయాలు, ఎలక్ట్రికల్ పవర్ సదుపాయము, అన్ని సదుపాయాలు ఉన్నాయండి. ఒక అద్భుతమైన ప్రాజెక్టే. అందులోని 3 ఫ్లాట్లే ఆ గ్రూప్ హౌస్కి. ఆ 3 ఫ్లాట్లు అమ్మకానికి అయితే ఇప్పుడు రావడం జరిగింది. ఇప్పుడు చూసే ఈ బిల్డింగే ఇప్పుడు అమ్మకానికి వచ్చిందండి. ఇందులోని ఫ్లాట్లు ఒక్కొక్కటి 1250 SFTలు, అలాగే మూడు ఫ్లాట్లు మాత్రమే. గ్రూప్ హౌస్ మొత్తంగా కూడా అమ్ముతారండి. అలాగే విడివిడిగా ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ కూడా అమ్ముతారండి. ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాటు మనకి చాలా బాగున్నదన్నమాట. అవన్నీ వివరాలు ఇప్పుడు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి, ఒక లైక్ చేయండి, ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. దయచేసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ నూతన సంవత్సరంలో మీ సొంతింటి కల అది తునిలో నెరవేర్చుకోవడానికి నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అనేసి చెప్పాలండి ఇది. ఎందుకంటే ఇది 1250 SFT. దీని కాస్ట్ కూడా చాలా అందుబాటు ధరలో ప్రతి సామాన్యుడు కొనుక్కునే విధంగా ఉన్నదండి. వెంటనే మీరు ఒకసారి ఈ వీడియో మొత్తం చూశాక, మరి ముఖ్యంగా డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి, మధ్యవర్తులు ఎవరూ లేరండి. ఈ వీడియో చూసిన వెంటనే మీరు మీ సొంతింటి కల నెరవేర్చుకోవడానికి డైరెక్ట్ లైవ్లో చూడడానికి రండి. అలాగే ఇది ఈ గ్రూప్ హౌస్ కట్టింది 3 ఫ్లాట్లు మాత్రమే, 3 ఫ్లాట్లే. ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ ఇండివిజువల్ ఫ్లాట్ అండి. ఇండివిజువల్ బిల్డింగ్లో ఉన్నట్టు ఉంటుంది. మనకి ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకునే సదుపాయం ఉందండి. అలాగే బైక్ పార్కింగ్ చేసుకోవడానికి సదుపాయం ఉందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది యూడిఎస్ వచ్చేసరికి మాత్రం 55 గజాల యూడిఎస్ కూడా ఇస్తారండి. ఇందులోని ఫ్లాట్ కొనుక్కునే వాళ్ళకి 55 గజాలు యూడిఎస్ ఇస్తారండి. మరి ముఖ్యంగా లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అపార్ట్మెంట్ మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ అండి. అలాగే ఫ్లాట్ల ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ అన్నమాట. ఫ్లాట్ల సింహద్వారం ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ అన్నమాట అండి. ఇప్పుడు ఆ కనిపించేది లిఫ్ట్ అండి. అలాగే ఇంకొకటి ఏంటంటే అండి, కూడా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇందులో ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళకి లోన్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఫ్లాట్ విషయానికి వచ్చేసరికి విశాలమైన గదులు, అలాగే పెద్ద హాలు, అలాగే అటాచ్డ్ బాత్రూమ్లు, దేవుడి గది, అలాగే front road side front balcony అన్నీ కూడా మంచి ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇది ఇప్పుడు నేను క్లియర్గా చూపిస్తాను, మనం లోపలికి వెళ్ళి చూసేద్దామండి. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సింహద్వారం అండి. అది టేక్వుడ్ సింహద్వారం అన్నమాట. చాలా బాగుంటుందండి. లోపలికి ఒకసారి క్లియర్గా చూపించడం జరుగుతుంది, దయచేసి క్లియర్గా చూడండి. అలాగే ఈ ఏరియాలో వాటర్ వచ్చేసరికి స్వచ్ఛమైన త్రాగునీరు అన్నమాట అండి. స్వచ్ఛమైన త్రాగునీరు చూడండి. చాలా విశాలమైన హాల్ అండి. హాల్లోని వెంటిలేషన్ ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. విండోకి సేఫ్టీ గ్రిల్స్, అలాగే పీవీసీ విండోస్ అన్నమాట, మస్కిటో నెట్స్ అన్నీ ఉన్నాయండి. అలాగే హాల్లో వచ్చేసరికి 2 విండోస్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ ఎక్సలెంట్ అండి. పైన పాల్ సీలింగ్లు కానీ అన్నీ కూడా చాలా బాగా తయారు చేసేసి ఉన్నాయండి.
Ready to occupy group house అండి ఇది. రెడీ టు ఆక్యుపై ఫ్లాట్ అన్నమాట. రెడీ టు ఆక్యుపై అండి. వెంటనే మీరు ఇది చూసిన తర్వాత నచ్చితే రేట్ మాట్లాడుకొని మీ సొంత ఇంటి కల వెంటనే నెరవేర్చుకునే అవకాశం ఉన్న ఏకైక గ్రూప్ హౌస్ అండి. చూడండి, ఇది హాల్ చూసాం కదా, ఇప్పుడు డైనింగ్ హాలు కిచెను చూస్తున్నామండి. డైనింగ్ హాలు కిచెను చూస్తున్నాము. కిచెన్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు చూడండి. ఆ వాల్ టైల్స్ కానీ, అలాగే ఆ గ్రానైట్ కానీ, అలాగే బిల్డింగ్ మొత్తం పెయింటింగ్ ఓవర్ లుకింగ్ లేకుండా ఉన్నదండి. మంచి excellent colours, branded painting colours అయితే వేయడం జరిగిందన్నమాట. చాలా విశాలమైన కిచెనే అనేసి చెప్పచ్చు. కిచెన్లో కూడా వెంటిలేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ ఏరియా వచ్చేసరికి మనకి తుని ఎస్ అన్నవరం గాయత్రి నగర్ అండి. గాయత్రి నగర్లో ఈ లేఅవుట్ అయితే ఉందండి. చాలా లగ్జరీ ఏరియా అన్నమాట అండి. పెద్ద పెద్ద ఎంప్లాయీస్, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ ఈ ఏరియాలో మంచి మంచి ఇల్లులు, అందమైన ఇల్లులు కట్టుకుని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారన్నమాట. అలాంటి ఏరియాలోనే ఈ గ్రూప్ హౌస్ ఉండడం నిజంగా అదృష్టమే అండి. అలాగే రోడ్ సైడ్ బాల్కనీ ఇప్పుడు చూసాము. తర్వాత మళ్ళీ కిచెన్ లోంచి వచ్చి 2 బెడ్రూమ్లు, వాటి అటాచ్డ్ బాత్రూమ్లు కూడా నేను మీకు చూపిస్తాను. కిచెన్ పక్కన యూటిలిటీ అండి ఇది. కిచెన్ పక్కన యూటిలిటీ కూడా చాలా బాగుంది కదా, మంచి విశాలంగా ఇచ్చారు, బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. అలాగే దేవుడి గది కూడా ఉందండి, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఒక మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి మీరు చూడండి, అది ఎంత విశాలంగా ఉంది ఏంటనేది కూడా ఒకసారి గమనించండి దయచేసి ప్లీజ్. ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే కాబట్టి అండి ఇది అన్నతమ్ములు ముగ్గురికి బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఒకే కుటుంబం వారు ఉండటానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే అక్క చెల్లెళ్ళు ముగ్గురికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్నేహితులకి ఎవరైనా ఉన్నారు అనేసి అంటే వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది. కింద ఫ్లాటు, పై ఫ్లాటు, దాని పై ఫ్లాట్, 3 ఫ్లాట్లు, అందులోని లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి అండి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మొత్తం ఏక మొత్తంగా కూడా అమ్ముతాను అనేసి అంటున్నారు. అలాగే విడివిడిగా కూడా ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ అమ్ముతాను అనేసి అంటున్నారు కాబట్టి అండి అంతా మరి చాలా ఎక్సలెంట్ అనేసి చెప్పచ్చు అన్నమాట. క్వాలిటీ విషయంలో ఏ ఇబ్బంది పడనవసరం లేదు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ విషయంలో ఏ ఇబ్బంది పడనవసరం లేదండి. చాలా బాగా కట్టారన్నమాట. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూస్తే మీకే తెలిసిపోతుంది కన్స్ట్రక్షన్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు డైరెక్ట్ లైవ్లో చూసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది అన్నమాట. వీడియోలో ఎలాగుందో ఇంకా అలాగే ఉందండి, ఇంకా అద్భుతంగా కనిపిస్తుందండి మీరు లైవ్లో చూస్తే. అలాగే మరి ముఖ్యంగా పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ బాగా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఎందుకంటే ఈజీ యాక్సెస్ అన్నమాట. 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఈ గాయత్రి నగర్ ఎస్ అన్నవరం అండి. తునిలో మాత్రం one of the excellent area అండి. వన్ ఆఫ్ the back bone లాంటి ఏరియా ఈ ఎస్ అన్నవరం అనే ఏరియా అన్నమాట అండి. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూసాం కదండి, ఆ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. దాని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాము, అది కూడా ఒకసారి మీరు క్లియర్గా చూసేయండి. అలాగే ప్రశాంతమైన వాతావరణం అండి. డ్రింకింగ్ వాటర్ విషయంలో కూడా ఏ ఇబ్బంది పడిన అవసరం లేదు. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అలాగే ప్రతి ఫ్లాట్కి కూడా, ప్రతి ఇంటికి కూడా మనకి ఈ ఏరియాలో మున్సిపాలిటీ వాటర్ కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు దేవుడి గది చూస్తున్నామండి. దేవుడి గది కూడా చూడండి ఎలా ఉంది ఏంటండి. ఇది వెంటిలేషన్ పరంగా అసలు ఏ ఇబ్బంది లేదండి. బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ చాలా బాగుంది, హాల్లో కూడా చాలా బాగుంది, అలాగే బాత్రూమ్స్లో కూడా చాలా బాగుంది చూడండి. అలాగే కిచెన్లో కూడా చాలా అద్భుతమైన మనకి వెంటిలేషన్ అయితే ఉందండి. అలాగే దేవుడి గదిలో కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగుంది. వెంటిలేషన్ కోసం అసలు ఆలోచించకండి. చాలా మంది వెంటిలేషన్ లేదు వెంటిలేషన్ లేదు అనుకుంటారు, కానీ వెంటిలేషన్ చాలా బాగుందండి. అస్సలు లైట్లు ఏమీ లేకుండా ఈ వీడియో తీయడం జరిగిందండి. ఎంత బాగా వచ్చిందో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా. అలాగే కాస్ట్ వివరాలు వచ్చేసరికి 1250 SFT గల ఈ ఫ్లాటు 3200 రూపాయలు చెప్తున్నారండి SFT cost. అలా చూసుకుంటే 40 లక్షల వరకు అవుతుంది. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉందండి. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారండి. లోన్ వస్తుంది, అన్ని సదుపాయాలు బాగున్నాయండి. రోడ్లు పెద్ద రోడ్లు, ఫంక్షన్లు కానీ ఏదైనా సరే రోడ్ల మీద పెట్టేసుకోవచ్చు. అలాగే పైన టెర్రస్ మీద కూడా మినీ సైజ్ ఫంక్షన్లు కూడా పెట్టుకోవచ్చు అండి. చూడండి, ప్రశాంతమైన వాతావరణం. సంప్రదించండి, మీ సొంతం చేసుకోవడానికి రండి. Thank you for watching. Thank you so much అండి. ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు, లైక్ చేయండి.